కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తే సైన్యంలో చేరడానికి సిద్ధంగా ఉన్నామని నంద్యాల డివిజన్ మాజీ సైనికుల సంఘం సభ్యులు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తమకు అవకాశం ఇస్తే సైన్యంలో చేరడానికి సిద్ధంగా ఉన్నామని నంద్యాల డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షుడు రంగనాయకులు తెలిపారు. గురువారం మాజీ సైనికుల కార్యాలయం నందు కాశ్మీర్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఉగ్రవాదులు సాధారణ పౌరులను చంపడం చాలా బాధాకరమని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ప్రతీకార చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల డివిజన్ మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు రంగనాయకులు, ఉపాధ్యక్షులు Ramaraju, general secretary Guruvaiah, treasurer Jayarao, గౌరవ అధ్యక్షులు దేవరాజు, ఎస్ఎం బాషా, మాజీ సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై రెండో తారీఖు టూరిస్టు ప్లేస్ అయిన జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటన గురించి అందరికీ మాజీ సైనికులందరూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కొవ్వొత్తి ర్యాలీ జరుగుతుంది. బేస్ క్యాంప్, ఆర్మీ క్యాంప్ మీద అటాక్ చేస్తారు, కానీ ఇట్లాంటి సివిల్ మీద చేయడం చాలా బాధాకరము. ఆర్మీ అంటే జేఎండ్ కంటే అందరికీ తెలుసు ఇక్కడ మాజీ సైనికులు ఎలా డ్యూటీ చేస్తారు, ఎలా ఉంటుంది, ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ రౌండ్ వస్తుందో ఎవరికి తెలియని పరిస్థితి. అలాంటి ప్రదేశంలో అందరం డ్యూటీ చేసి వచ్చాము. ఆ మాట ఇప్పుడు జేఎండ్కే పేరు చెప్తేనే మాకు రక్తం ఉడికిపోతుంది, మేము ఎలాంటి పరిస్థితుల్లో డ్యూటీ చేస్తాము. కానీ ఇక్కడ ఎవరికి తెలియదు. కానీ వాళ్ళకు వాళ్ళ కుటుంబాల కుటుంబాలకు ఇలాంటి అన్యాయం జరగడం చాలా అందరి మా అందరి తరఫున బాధాకరంగా ఉంది. ఇలాంటి ఘటన ఎప్పుడూ జరగకూడదని మన ప్రైమ్ మినిస్టర్ గారు and defence ministers and Rajnath Singh గారు గట్టిగా స్పందించి పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా మా సాయం కావాలన్నా మేము ఇప్పుడు కానీ డ్యూటీ చేయడానికి రెడీగా ఉన్నాము. పాకిస్తాన్ మీద అంటే మేము ఎప్పుడైనా రెడీగా ఉంటాము.
గత రెండు రోజుల క్రితము మన Jammu Kashmir Anantnag district Pahalgam tourist place నందు టూరిజం కోసం వెళ్ళినటువంటి మన టూరిజం వ్యక్తుల మీద ఈ ఉగ్రవాదులు కాల్పులు జరిపి పాశవికంగా అత్యంత క్రూరంగా చంపబడ్డారు. దీనిని నంద్యాల ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ నుంచి ఖండిస్తున్నాము. ఎంతో శాంతియుతంగా ఉన్నటువంటి మన జమ్మూ కాశ్మీర్ ప్రదేశాన్ని ఇప్పుడు ఈ దుర్ఘటనతో యావత్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మా నంద్యాల డిస్టిక్ ఎక్స్ సర్వీస్ మెన్ నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. దీనికి మన సైనికులకి ఫుల్ పవర్స్ ఇచ్చేసి ఈ ఉగ్రవాదాన్ని అణచివేయవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి వారికి ఆత్మశాంతి కలగాలని మరియు వారి కుటుంబాలకి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై భారత్.
రెండో తారీఖున అనంతనాగ్ జిల్లా పహల్గాం గావ్ టూరిస్ట్ ప్లేస్లో జరిగిన టూరిజంపై అటాక్ జరిగిన సంఘటనకు మా నంద్యాల అసోసియేషన్ ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ తరఫున తెలియజేయడం అనగా, ఆ యొక్క దాడికి ప్రతిదాడికి ప్రతిదాడి చేయాలని చెప్పి మన ప్రైమ్ మినిస్టర్ గారిని, రాష్ట్రపతి గారిని మేము భారతదేశ ప్రజలందరూ కోరుకుంటున్నారు. దీనికి ప్రతిదాడి చేయాలని కోరుకుంటున్నాం మేము. దానికి ప్రతీకారం చర్య చేయాలి. వాళ్ళను ఇంతే పాశవికం కంటే ఎక్కువగా దాడి చేసి వాళ్ళను అణచివేయాలని కోరుతున్నాము. ఈ యొక్క అటాక్లో మన భారతదేశ సైనికుల యొక్క ప్రతిచర్యలో మా వంతు సహాయ సహకార్యం కావాలనుకుంటే ఎప్పటికైనా తయారుగా ఉంటామని మా నంద్యాల అసోసియేషన్ ఎక్స్ సర్వీస్మెన్ తరఫున తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.